హలో అండి, welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ యొక్క సిచ్యువేషన్ అనేది ఎలా ఉంది, దాని గురించి అయితే కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీ యొక్క ఎనర్జీస్ అండ్ మీ యొక్క సిచ్యువేషన్ ఏంటి, ఏ సిచ్యువేషన్లో మీరు ఇప్పుడు ప్రజెంట్ ఎట్ ప్రజెంట్ మీ యొక్క సిచ్యువేషన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు దాని గురించి చూద్దామండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా are tarot reading నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రిప్లై అనేది ఇస్తాను. ఓకే అండి, ఎట్ ప్రజెంట్ మీ యొక్క ఎనర్జీస్ చూద్దాము. మీరు ఆర్ మనీ పరంగా కానీ రిలేషన్ పరంగా కానీ స్ట్రక్కింగ్ అయి ఉన్నారండి. ఒక స్ట్రక్కింగ్లో అయితే మీరు ఉన్నారనమాట. మీ యొక్క ఫీలింగ్ని షేర్ చేసుకోవాలన్నా అది చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. చేసుకునే పర్సన్ని మిమ్మల్ని అండర్స్టాండ్ చేసుకోవట్లేదు. మిమ్మల్ని మధ్యలో మిడిల్ డ్రాప్ చేశారనమాట. వాళ్ళు మిమ్మల్ని కళ్ళకు గంతలు కట్టించి మరి వాళ్ళు మోసం అనేది చేశారు. ఇన్ని రోజులు మీతో రిలేషన్లో ఉంటాను, మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తాను, ఇక నువ్వే నాకు మొత్తం అంటే ప్రపంచమంతా నువ్వే అన్న ఫీలింగ్ మీ మీలో కలిగించి ఇప్పుడు సడన్గా ఏంటంటే మిమ్మల్ని ఇంకా అంటే మీ మీకు నాకు సెట్ కాదు, నీకు నాకు ఇంకా వర్కౌట్ అవుతుంది అన్న సిచ్యువేషన్లో తీసుకొచ్చేసారనమాట. మిమ్మల్ని మిడిల్ డ్రాప్ చేసేసి వదిలేశారనమాట. ప్లస్ దానికి రీజన్ ఏంటంటే ఒక స్ట్రక్కింగ్ అనేది ఏర్పడింది అనమాట మీ పర్సన్కి. మనీ పరంగా కానీ తన ఒక కెరీర్ పరంగా మీతో ఉంటే ఒక గ్రోత్ అనేది ఉండదేమో అన్న ఒక ఫీలింగ్లో ఉన్నారనమాట. మీ యొక్క ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. మీరు నేను స్ట్రక్ అయిపోయాను లైఫ్ మొత్తంలో, ఆర్ నాకు షేర్ చేసుకునే పర్సన్స్ షేర్ చేసుకునే ఫీలింగ్స్ షేర్ చేసుకునే రిలేషన్ అనేది లేకుండా పోయింది, నన్ను మిడిల్ డ్రాప్ చేశారు, అంటే ఒక బ్లైండ్గా నమ్మించి మోసం చేశారు నన్ను అని చెప్పేసి అనుకుంటున్నారు. మీరు అంటే మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీకు ఈ గ్యాప్ అనేది వచ్చిందండి అని మీరు బాధపడుతున్నారనమాట. ఒక థర్డ్ పార్టీ వల్ల నన్ను దూరం పెడతారు, నాకన్నా వాళ్ళే ఇంపార్టెన్స్ ఎక్కువ అయ్యారు వాళ్ళకి, నా పర్సన్కి, ఇన్ని రోజులు నాతో రిలేషన్లో ఉన్నారు, ఇన్ని రోజులు నాతో నాతో రిలేషన్ అనేది కంటిన్యూ చేసిన పర్సన్కి ఇప్పుడు నాకన్నా వాళ్ళే ఎక్కువయ్యారు, ఎందుకు నా పర్సన్ ఇలా చేస్తున్నారు, నాకు అసలుకి నాకు నా పర్సన్తో మళ్ళీ న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవుతుందా అవదా, అసలు నా పర్సన్ నన్ను మళ్ళీ నాతో రీయూనియన్ అవుతారా అవరా, నా పర్సన్ నా గురించి అసలు ఆలోచిస్తున్నారా అని చెప్పేసి మీరు డివైన్కి ప్రేయర్ చేస్తున్నారనమాట. ఒక్కసారైనా నా పర్సన్కి నేను గుర్తొస్తున్నానా లేదా డేలో అని చెప్పేసి అనుకుంటున్నారు. ప్లస్ మీరు ఎక్కువ స్ట్రెస్ అనేది ఫీల్ అవుతున్నారండి. డే బై డే నిద్ర లేకుండా మీ యొక్క స్ట్రెస్ని చూపిస్తున్నారనమాట. నిద్ర కూడా పోకుండా మీరు ఎక్కువ థింక్ చేస్తున్నారు. అంటే నా రిలేషన్ అనేది ఏమవుతుంది, ఎటు నుంచి ఎటువైపుకి వెళ్తుంది, అసలు నాకు మళ్ళీ రీయూనియన్ అనేది ఉందా నా పర్సన్తో, అసలుకి నా పర్సన్ నన్ను మీట్ అవుతారా లేదా అని చెప్పేసి ఒక ఎలా చెప్పాలి, ఒక కన్ఫ్యూజన్ అనమాట. ఒక బాధలో ఉన్నారు. మీ యొక్క బాధని షేర్ చేసుకోవడానికి మీకు ఎవరు పక్కన లేక లేదు, సపోర్ట్ చేయడానికి ఎవరు లేరు అని చెప్పేసి మీరు చాలా ఫీల్ అవుతున్నారనమాట. బట్ మీకు మంచి లైఫ్ అనేది స్టార్ట్ అయితే బాగుండు, మంచిగా మళ్ళీ నాకు నా పర్సన్తో రీయూనియన్ అయితే బాగుండు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీ యొక్క ఎనర్జీస్ అండి. అలాగే మీ యొక్క సిచ్యువేషన్ కూడా ఎలా ఉందో చూద్దామండి.
అవన్నీ పదో పదిహేను ఉంటాయి. నేనే మూడు ఐదు ఐదు వందలు లేకుండా కొనలేదు.
ఐదు వందలు మూటకి ఐదు వందలు.
అది కాదు, నేనే మూడుకి ఐదు వందలు పెట్టి వడ్లే కొనలేదు. నీకు చెప్తా అంటే.
ఓకే అండి, మీ లైఫ్లో థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది, దానికనే మీకు మీ పర్సన్కి సపరేషన్ అనేది వచ్చింది. కాకపోతే మీ పర్సన్ మీతో మళ్ళీ ఎప్పుడు ఒక ఫ్యామిలీ లాగా కలిసిపోతారా అని చెప్పేసి మీరు ఎదురు చూస్తున్నారనమాట. మీకు షేర్ చేసుకునే పర్సన్ మీ పర్సనే మీకు కరెక్ట్ పర్సన్ అని మీరు అనుకుంటున్నారు. మీ మీకు బ్రేక్ అయిన పర్సనే మీకు కరెక్ట్ పర్సన్. ఒక ఆపర్చునిటీ అనేది వస్తే బాగుండు, తన అవసరం తీర్చదగ్గ ఏదైనా కానీ, అంటే మనీ పరంగా కానీ, జాబ్ పరంగా, కెరియర్ పరంగా కానీ నేను సపోర్ట్గా ఉంటాను తనకి, ఏదైనా తన నుంచి నాకు ఏదైనా ఫేస్ చేయడానికి రెడీగా ఉందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీ యొక్క సిచ్యువేషన్ ఏంటంటే ముందు ఆగిపోయిన మీ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు, కానీ వెనకున్న సారీ అండి ముందు మీకు అయి జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తున్నారు, వెనకున్న లైఫ్ గురించి ఆలోచించట్లేదు, పాస్ట్ గురించి మీరు ఆలోచిస్తున్నారు, ఫ్యూచర్ అనేది మీరు చూసుకోండి అని చెప్పేసి మీకు డివైన్ చెప్తుందనమాట. మీకు మీ పర్సన్కి మధ్య థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ పర్సన్కి దూరం అయింది. బట్ మీరేమనుకుంటున్నారు, మళ్ళీ నాకు ఆ పర్సన్ ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కలిస్తే బాగుండు, నాతో ఇది వరకు ఉన్నట్టు నా యొక్క షేరింగ్ ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకునే పర్సన్ లాగా ఉంటే బాగుండు, దానికి నేను ఏదైనా హెల్ప్ చేయగలను, ఏదేనికైనా నేను రెడీగా ఉన్నాను, ఏదైనా ఏ ప్రాబ్లంకైనా కానీ దేనికైనా నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాను బట్ అని మీరు అనుకుంటున్నారు. డివైడ్ అయితే మీకు చెప్తుంది ఏంటంటే మీరు జరిగిపోయిన పాస్ట్ని, జరిగిపోయిన రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. వెనుకున్న ఫ్యూచర్ని చూడండి, వెనక ఫ్యూచర్లో ఇంకా మీకు లైఫ్ అనేది మంచిగా ఉంటుందని చెప్పేసి మీకు డివైన్ చెప్తుందనమాట. బట్ మీరైతే మీ పర్సన్ యొక్క థాట్లోనే ఉన్నారు. లైక్ ఒక్కొక్క టైంలో ఏంటంటే ఇతను నన్ను ఇంత నెగ్లిజెన్సీ చేసినప్పుడు నేను ఎందుకు తింటూ ఉండాలి, నేను నా నా యొక్క కెరియర్ కానీ నా యొక్క లైఫ్ కానీ చూసుకుంటే బాగుండు కదా అని చెప్పేసి మళ్ళీ ఒక ఆలోచనలో ఉన్నారు, ఒక డైనమోలో ఉన్నారు. తనే నన్ను వద్దనుకున్నప్పుడు నేను ఎందుకు అనుకోవాలని ఒక డైనమోలో సమ్టైమ్స్ ఇలా అనుకుంటారనమాట. సమ్టైమ్స్ ఏంటంటే నా పర్సనే నాకు మొత్తం, తనతోనే నాకు లైఫ్ అనేది బాగుంటుంది, తను నాతో అన్నీ షేర్ చేసుకున్నాడు, తను జెన్యున్గా ఉన్నాడు, మధ్యలో థర్డ్ పార్టీ వల్లే కదా మేము విడిపోయింది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఏమైనా గొడవలైనా నాకు పర్వాలేదు, తన ఒక డెసిషన్ అనేది నాకు తెలియాలి, తన యొక్క డెసిషన్ నాకు తెలియాలి, మా ఇద్దరి మధ్య ఇన్ని గొడవలు ఎన్ని గొడవలైనా కానీ అంటే ఏది అయినా కానీ మీరు తన తనతో పాటు రిలేషన్ అనేది కంటిన్యూ చేయాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. బట్ డివైన్ ఏం చెప్తుందంటే ఫ్యూచర్ గురించి ఆలోచించండి అని చెప్పేసి అనుకుంటు అని చెప్తుందనమాట. బట్ మీకు మీ పర్సన్కి కొంచెం టైం అయితే పడుతుందేమో, అంటే రెస్ట్, కొంచెం రెస్ట్ తీసుకొని టైం అంటే కొంచెం రెస్ట్ తీసుకొని నెక్స్ట్ అనేది నేను తన నుంచి ఏదైనా డెసిషన్ అనేది వస్తుందేమో అని వెయిట్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. బట్ ఫైనల్గా అయితే నాకు నా పర్సన్తోనే ఫ్యామిలీ అనేది ఏర్పడాలి, నాకు నా పర్సన్తోనే లైఫ్ అనేది ఉంటే బాగుండు అని చెప్పేసి అని మీరు అనుకుంటున్నారండి. మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు కాన్ఫిడెంట్గా లెవెల్కి తీసుకెళ్తున్నారు అనమాట. సమ్టైమ్స్ బాధపడ్డా మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకొని నేను నిలబడాలి, తట్టుకొని ఏదైనా కానీ నా పర్సన్ కోసం నేను ఏదైనా తట్టుకొని నిలబడగలను అని చెప్పేసి అనుకుంటున్నారు. నా పర్సన్తో రిలేషన్ ఉంటేనే నాకు బాగుంటుంది, తనే నాకు సర్వస్వం, లైక్ తనతోనే నాకు మొత్తం తనే అని అని అనుకుంటున్నారు అనమాట. ఇది అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడొచ్చండి. మీరు ఒకవేళ జెంట్ అయితే ఉమెన్కి రెజినేట్ అయ్యే అవుతుంది, మీరు ఒక ఉమెన్ అయితే జెంట్కి రిలేట్ అవుతుందండి. పర్టికులర్ పర్సన్ మీద అయితే రీడింగ్ కాదండి, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీకు రెజినేట్ అయ్యేంత వరకు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది. చూసారా, మీ యొక్క ఎనర్జీ అన్నప్పుడు కూడా మీకు నైన్ ఆఫ్ స్క్వాడ్స్ పడింది, మీ యొక్క సిచ్యువేషన్ అన్నప్పుడు కూడా నైన్ ఆఫ్ స్క్వాడ్స్ పడింది, అలాగే the moon card పడింది, టూ ఆఫ్ కప్స్ పడింది, అలాగే నైన్ ఆఫ్ కప్స్ కూడా పడింది. ఎందుకంటే మీ యొక్క ఎనర్జీ అంటే మీ యొక్క ఎనర్జీస్ మీ మనసులో ఫీలింగ్సే ఇప్పుడు కూడా మీకు సిచ్యువేషన్లో ఫేస్ అవుతున్నాయి అన్నమాట. ఈ బాధని భరించలేక నైట్ అనేది మీరు అసలు నిద్రపోవట్లేదు, నైట్ అవుట్స్ చేస్తున్నారు, చాలా పెయిన్ అనేది మీరు భరిస్తున్నారు అనమాట. ఎందుకు మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు, అవాయిడ్ చేసినప్పటి నుంచి మీకు చాలా పెయిన్ అనేది ఏర్పడింది.
ఏర్పడినప్పటి నుంచి మీరు ఎవరికి షేర్ చేసుకోవాలి, ఎవరికి ఏం చెప్తే ఏమవుతుందని చెప్పేసి అనుకుంటున్నారు. మీ పర్సన్కి మనీ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, ఏదైనా కానీ మీరు సపోర్టివ్గా ఉండాలి. నాకు మనీ ఏ ప్రాబ్లం అయితే అది నేను ఏదో ఏదో విధంగా నేను దాన్ని తనకి ఇవ్వాలి. ఒక మంచి లగ్జరీ లైఫ్, లగ్జరీ ఫ్యామిలీ అనేది నాకు కావాలి నా పర్సన్ అని మీరు అనుకుంటున్నారు. బట్ మీకు హార్ట్ బ్రేక్ అయ్యింది. ఎంత బ్రేక్ అయ్యిందంటే మీ పర్సన్ చేసిన పనులకి, చేస్తున్న విషయాలకి మీకు అసలు ఏం అర్థం అవ్వట్లేదు. తను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఎవరి కోసం బిహేవ్ చేస్తున్నారు, నేను కాక ఇంకా తనకి ఇంపార్టెన్స్ అనే వాళ్ళు ఎవరున్నారు అసలుకి అని చెప్పేసి ఒక సిచ్యువేషన్లో అయితే మీరున్నారనమాట. మీకు మీరు అనుకున్న విధంగానే ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది మీ లైఫ్లో అనే ఒక నమ్మకంతో ఉన్నారనమాట. అలాగే డివైన్ కూడా మీకు ఏం చెప్తుందంటే డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది వస్తుంది మీ లైఫ్లో, కొంచెం ఆగండి. ఎమర్జెన్సీ అంటే క్విక్గా డెసిషన్ అనేది తీసుకోవద్దు, మీరు క్విక్ డెసిషన్ తీసుకోవద్దు, తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆగి ఆలోచించి మీ యొక్క ఫ్యూచర్ ఏంటి, మీ యొక్క లైఫ్ ఏంటి, మీ యొక్క గోల్ ఏంటి అని చెప్పేసి మీరు చూసుకోండి అని చెప్పేసి డివైన్ అయితే మీకు మెసేజ్ ఇస్తుందండి. ఓకే, నా రీడింగ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి చూసిన వాళ్ళందరూ, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్లో నెంబర్ అనేది ఇస్తాను, అప్రోచ్ అవ్వండి.